కేశవ సత్యవతి ఫోటో తీసి చూస్తూ ఉంటాడు. ఈ సత్యవతి ఎక్కడుందో తెలుసుకొని నా కొడుకు ఆచూకీ తొందరలోనే తెలుసుకోవాలి. ఈ సత్యవతి ఎక్కడున్నా సరే జాడ అయితే తెలుసుకోవాల్సిందే అని చెప్పేసి ఫోటో పట్టుకొని చూస్తూ ఉంటాడు. ఈలోపే సత్యవతి నైట్ పీడకల రావడంతో కొడుకుని ఎలాగైనా చూడాలి అని ఆత్రంతో ఫోన్ అయితే చేస్తూ ఉంటుంది. ఇంట్లోనే చెంచలమ్మ ల్యాండ్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. కేశవ్ అక్కడికి వెళ్తాడు. ఫోన్ తీసి ఎవరు లేరేంటి అని చెప్పేసి కేశవే ఫోన్ ఎత్తుతాడు. ఇక చంటి వాళ్ళమ్మ చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటుంది. ఎప్పుడెప్పుడు చంటితో మాట్లాడాలి అని చెప్పేసి ఫోన్ చేస్తూ ఉంటుంది. కేశవ వెళ్ళి ఫోన్ అయితే ఎత్తుతాడు. హలో అని చెప్పేసి సత్యవతి మాట్లాడుతూ ఉంటుంది. కేశవ ఎత్తి హలో అంటాడు. ఈలోపే అమ్మగారు లేరా చంచలమ్మ గారు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. లేదు పిలుస్తాను ఉండండి అనగానే పర్వాలేదు మీరెవరు బాబు అని చెప్పేసి అనగానే నేను చంటి వాళ్ళ అమ్మని బాబు, మీరెవరు అనగానే నేను చంచలమ్మ భర్తని కేశవాని అనగానే బాబుగారు నమస్తే మీరా, నేను చంటి వాళ్ళ అమ్మని అని చెప్పగానే మీరు మొన్న మా ఇంటికి వచ్చారు బాబు, నేను వచ్చేలోపే మీరు వెళ్ళిపోయారు కదా అని చెప్పేసి సత్యవతి అడుగుతూ ఉంటుంది. ఇంకా సత్యవతి ఫోటోను అలా చూపిస్తూ ఉంటారు. బాబుగారు నేను మా ఇంటికి వచ్చి నన్ను కలవకుండానే వెళ్ళిపోయారు కదా బాబుగారు, చిన్న పని మీద నేను వచ్చాను, కానీ అప్పటికే ఆలస్యమైందని నేను వెళ్ళిపోయాను. నాతోటి మీకు పనా, నా బోడిదాన్ని నేను మీకు ఏం సహాయం చేస్తాను బాబు, రాముడంత వరకే ఉడత సహాయం చేసింది, అలాంటిది ఉన్నవారు లేనివారు అనేది లేదు సహాయానికి, చంటికి ఇస్తాను చూడండి అని చెప్పేసి చంటిని పిలిచి చంటికి ఫోన్ అయితే ఇస్తాడు. మీ అమ్మగారు ఫోన్ చేశారా మాట్లాడు అని చెప్పేసి అనగానే మా అమ్మ అనగానే చంటి అనగానే అమ్మ ఎలా ఉన్నావే, బాగున్నావా, అన్నం తింటున్నావా, ఏం చేస్తున్నావు అని చెప్పేసి చంటి ప్రేమగా అడుగుతూ ఉంటారు. అంతే ప్రేమగా చంటి చంటి నువ్వు బాగున్నావారా, నువ్వు మంచిగున్నావా అనగానే అదేంటమ్మా అలా అడుగుతున్నావు, ఇక్కడ అమ్మగారు అయ్యగారు నన్ను కన్న కొడుకులా చూసుకుంటున్నారు, చాలా ప్రేమగా చూసుకుంటున్నారు అని చెప్పగానే ఏమోరా నాకైతే పీడకల వచ్చింది అందుకనే భయంగా ఉంది. లేదమ్మా నేను చాలా సంతోషంగా చాలా మంచిగా ఉన్నాను, నాకు నైట్ రాకొని కల వచ్చింది అందుకే చాలా భయంగా ఉందిరా, నిన్ను చూడబుద్ధి అవుతుంది అనగానే అమ్మ నువ్వేం కంగారు పడకు, నేను సంతోషంగా ఉన్నానని చెప్తున్నాగా, నువ్వు భోజనం గట్టా మానేయద్దు, సంతోషంగా అన్నం తిను, నేనే నీ కాడికి వస్తాను, నువ్వేం రావద్దు, నేను వస్తానుగా వీలు చూసుకొని అని చెప్పగానే అమ్మ నేను వచ్చేటప్పుడు నీకేమన్నా తేవాలన్నా చెప్పు తెస్తాను అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. నాకేమొద్దురా, నిన్ను చూస్తే కడుపు నిండిపోతుంది, అదే చాలు అని చెప్పేసి సత్యవతి చెప్తూ ఉంటుంది. ఇక ఫోన్ పట్టేసి మా అమ్మకంట నైట్ పీడకలు వచ్చిందంట, అందుకోసం ఎలా ఉన్నాను ఏంది అని కంగారు పడుతుంది. మా అమ్మ నాకు తలనొచ్చినా అంతే ఏమిటే వెళ్ళి దేవునికి ముక్కులు ముక్కేస్తుంటుంది, మా అమ్మకు నేనంటే అంత ప్రేమ అని చెప్పేసి ఇక చంటి నవ్వుకుంటూ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. కేశవ్ అది చూసి మీ అమ్మ తలనొస్తేనే అంత బాధపడిపోతే ఇక చెంచలమ్మ కన్నం ప్రేమగా పెంచుకున్న కొడుకు దూరమయ్యాడు, ఎంత బాధపడి ఉంటుంది. త్వరలోనే తన కన్న కొడుకుని తెచ్చి ముందు నిలబెడతాను.